తీసినాం.
నాగరాజు అంటే పర్సన్ నాకు
లేకపోతే
ఎవరో నాకు తెలియదు.
తెలియదు, నా మా లైఫ్లో రాలేదని చెప్పేసరికి ఈ రికార్డింగ్స్ అయినా ఈ ఫొటోస్ అయినా బయటికి వచ్చాయి బ్రో.
హ్మ్. హుహు.
దాని మించి మేము అమ్మాయిని బ్లాక్ చేయాలనో
కొన్ని వేలు
అంటే మీ దగ్గర ఉంటాయి కదా!
అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయాలనో ఉన్నాయి బ్రో.
వీడియో కాల్ మాట్లాడినయి గానివ్వండి, అయి గాని.
వీడియో కాల్ మాట్లాడింది ఉంది, బ్లాక్ మళ్ళీ కాల్స్ మాట్లాడింది ఉంది, రికార్డింగ్ ఉంది, ఫొటోస్ ఉంది, వాళ్ళు బయట ఏడాది ఉందో అన్నీ ఉంది.
హ్మ్.
అమ్మాయికి అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసింది కూడా ఐడీస్ కూడా ఉంది, ఫోన్ పే నుంచి కూడా ఉంది.
ఇప్పుడు ఆ అమ్మాయి తెలివి ఎట్లున్నట్టు ఎట్లున్నదంటే, ఇప్పుడు ఫోన్‌పే డైరెక్ట్ డైరెక్ట్ తెలుస్తదని వాళ్ళ ఫ్రెండ్
హ్మ్.
వేరే వాళ్ళ షాప్ నుంచి
ద్వారా
వేరే వాళ్ళ అకౌంట్
అయినా వేరే మన మినీ బ్యాంక్స్ నుంచి
ఆహ్, క్యూఆర్ కోడ్ పంపించి
హ్మ్.
ఆ క్యూఆర్ కోడ్ ఇచ్చేది.
వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా చేసేది.
అట్లా పంపించేదన్నమాట.
హుహు.
రిటర్న్
అంటే
అబ్బాయిని కూడా ఏం బ్లాక్మెయిల్ చేసిందంటే నువ్వు జాబ్ చేస్తా నేను చేస్తానని చెప్పేసరికి అబ్బాయి కూడా సరే నేను నా వెనక వస్తుందేమో ఒక చిన్న హోప్తో కూడా ఆయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఆయన హైదరాబాద్లో కార్ మన ఐటీసీ కంపెనీలో కార్ డ్రైవింగ్ చేశాడు బ్రో.
చేసేటప్పుడు ఉపయోగం. కారు కదా, కారు ఉంటుంది.
హ్మ్.
ఆ వచ్చే అమౌంట్ కూడా అమ్మాయికే వేరే వాళ్ళ ఇప్పుడు మినీ బ్యాంక్ నుంచి క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, లోకల్ ఎట్లా ఉంది ఆ క్యూఆర్ కోడ్ ప్రకారంగానే అమ్మాయి క్యూఆర్ కోడ్ వేయడం బై, లేకపోతే వేరే ఫ్రెండ్స్ వాళ్ళ ఫోన్పే నెంబర్ అయినా లేదా అదర్ అదర్ ఫోన్పే నెంబర్ ఇచ్చి ఇట్లా అబ్బాయిని అమౌంట్ వేయండి, నాకు ఇలా షాపింగ్ చేస్తాను, నేను ఇవి చేస్తాను, నేను అది తింటా అని చెప్పి చెప్పి అబ్బాయి వరకు మొత్తం ఆర్థిక పరిస్థితి జీరో చేసింది అమ్మాయి.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ అమ్మాయిని బ్లేమ్ చేయాలంటే ఒక్క నిమిషం కాదు బ్రో. బ్లేమ్ చేయాల్సిన ఫోటోలు ఇంకా వేరే ఇంకా మంచి మంచి ఫోటోలే ఉన్నాయి.
హ్మ్.
అవి బయటికి తీయాలంటే మేము తీయకపోదుమా?
హ్మ్.